Hi అండి, welcome to Dhathri Ethnic Wear. ఇప్పటి వరకు మన ఛానల్లో లాంచింగ్ ఆఫర్స్తో షార్ట్స్ వచ్చాయి. షార్ట్స్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది చీరలు కూడా ఆర్డర్ చేశారు. Thank you for that. ఇక ఇది మన ఫస్ట్ వీడియో. ఈ వీడియోలో మనం cotton sarees చూద్దాము. ఈ cotton sarees 120 కౌంట్ ఉంటుందండి. 6 మీటర్ కట్ ఉంటుంది. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఈరోజు శారీస్లో ఫస్ట్ శారీ వచ్చి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ శారీకి నేవీ బ్లూ బార్డర్ వచ్చింది. నేవీ బ్లూ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఎలిఫెంట్స్ వస్తాయండి. ఇలా రెండు కలర్స్తో ఎలిఫెంట్స్ వస్తాయి. ఫ్రిల్స్లో మాత్రం మనకి స్ట్రైట్ లైన్స్ వస్తాయి. ఇలా ఓన్లీ ఫ్రిల్స్ మాత్రం స్ట్రైట్ లైన్స్ వస్తాయి. మిగతా శారీ అంతా ఎలిఫెంట్స్ వస్తాయి. దీనికి పళ్ళు నేవీ బ్లూ వస్తుంది. సేమ్ పళ్ళు కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1250, AP Telangana free shipping. Out of states shipping charges పడతాయండి. నెక్స్ట్ శారీ వచ్చి సేమ్ బ్రౌన్ శారీ ఏనండి. దీనికి కూడా బ్లూ బార్డర్ వచ్చింది. ప్యాటర్న్ వచ్చేసి బార్డర్ పళ్ళు ప్యాటర్న్ అండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. ఫుల్ శారీ అంతా ఇలాంటి డిజైనే ఉంటుంది. శారీ అంతా ఇదే డిజైన్ వస్తుంది. దీనికి కూడా నేవీ బ్లూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ నేవీ బ్లూ వస్తుంది. 6 మీటర్ కట్ ఉంటుందండి. 120 కౌంట్ శారీ. బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి, 1250 price, AP Telangana free shipping. Next saree ఇది షిబోరి శారీ అండి. మెరూను, నేవీ బ్లూ, ఖాకీ కలర్ మూడు రంగులతో షిబోరి చేసాము. ఇలా ఉంటుంది శారీ అంతా. దీనికి పళ్ళు ఖాకీ కలర్ వస్తుంది, సేమ్ బ్లూ షిబోరితో. ఇది బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1250, AP Telangana free shipping. Next saree navy blue brown cross line pattern అండి. ఇది పళ్ళు వస్తుంది.
Sari అంతా ఇలా ఉంటుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. బ్లూ లైన్ అంతా ఒకటే బ్లాక్తో వేసాము. బ్రౌన్లో వచ్చి బంచెస్ వేసామండి. అలాగే ఈ రెండు కలర్స్ జాయింట్ దగ్గర ఒక చక్కటి కొమ్మ ఒకటి వచ్చిందండి. దీనికి పళ్ళు కలరు బ్లౌజ్ వస్తుంది. Same 120 count 6 meter saree, 1 meter blouse ఉంటుంది. Price 1250, AP Telangana free shipping. Out of states shipping charges ఉంటాయండి. నెక్స్ట్ శారీ వచ్చి మంచి పింక్ కలర్ శారీ అండి. ఇది పింక్కి వైలెట్తో టెంపుల్ బార్డర్ అండి. టెంపుల్ బార్డర్ శారీ. ఈ మధ్యకాలంలో చాలామంది ఇష్టపడి అడుగుతున్నారండి ఈ శారీస్, టెంపుల్ బార్డర్ ప్రత్యేకించి. ఈ బార్డర్ పైన ఈ చిన్నవి కాదు, అలా అని పెద్దవి కాదు, మీడియం సైజు బంచెస్ వచ్చాయి టెంపుల్ పైన. శారీ అంతా కూడా ఇలాగే టెంపుల్ పైన అంతా బంచెస్, పైన చిన్న బుటీస్ వస్తాయి. ఇలా ఉంటుంది శారీ అంతా. పళ్ళు వైలెట్ వస్తుందండి. మీకు ఏదైనా చీర నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీనికి కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చి పింక్ శారీకి వైలెట్ బిగ్ బార్డర్ అండి. ఈ one side border big border కావాలి అని ప్రత్యేకించి పెద్దవాళ్ళు బాగా అడుగుతున్నారండి. దీనికి వైలెట్ పళ్ళు, వైలెట్ బిగ్ బార్డర్ అండి. ఇలా వస్తుంది శారీ అంతా. ఇది శారీ పెద్ద పళ్ళు, పెద్ద బార్డర్ వస్తుందండి. అలాగే పైనంతా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. మంచి కాంబినేషన్ అండి పింక్ వైలెట్. దీనికి కూడా వైలెట్ కలరు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. Next saree pink saree, border pallu, pattern border pallu.
ఇలా ఉంటుందండి చీర అంతా. ఈ బ్లాక్ చూసారండి, ఈ బ్లాక్ని కొంచెం గమనించండి. ఒక చెట్టుకి ఉయ్యాల కట్టి ఇద్దరు ఆడపిల్లలు ఊగుతున్నట్టుగా వస్తుందండి బ్లాక్. చాలా బాగుంటుంది బ్లాక్. ఇలాంటి బ్లాక్తో కిందంతా ఒక బ్లాక్ అలా క్రాస్గా వేసుకుంటూ వెళ్ళాము. ఆ బ్లాక్కి మ్యాచ్ అయ్యేలాగా పైన చిన్న కొమ్మ. చీర చాలా బాగుందండి ఇది. దీనికి కూడా వైలెట్ పళ్ళు. ఇంకో విషయం అండి, మన శారీస్ అన్నిటికీ పళ్ళు దగ్గర మనకి ఇలా మన ప్రింట్ ఉంటుంది, ధాత్రి అని. దీని బ్లౌజ్ 1 మీటర్ వస్తుందండి. 120 count, 6 meter cotton saree, price 1250, AP Telangana free shipping. Next saree వచ్చి ఇది షిబోరి శారీ అండి. మన దగ్గర కాటన్సే కాదండి, జార్జెట్స్ కూడా ఉంటాయి. అవి కూడా మన యూనిట్లోనే తయారు చేస్తున్నాము. లహరియా జార్జెట్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా జార్జెట్టేనండి. ఈ శారీ కూడా మన యూనిట్లోనే తయారు చేస్తాం దీన్ని కూడా. ఇంకా ముందు ముందు వీడియోస్లో అవి కూడా చూద్దాం మనం. ఈ శారీ వచ్చి షిబోరి అండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా 3 కలర్స్తో స్టార్ ఫ్లవర్ లాగా వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. దీనికి పళ్ళు కలరు బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 120 కౌంట్ శారీ, 6 మీటర్ కట్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1250, AP Telangana free shipping. మీకు ఏదైనా చీర నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.